సాటిలేని దేవాతి దేవునికి ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ఉంటున్నాను. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు చెల్లిస్తున్నాను. 2025 ఆగస్టు 27వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 46:7. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడైయున్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇది ఎంతో బలమైనటువంటి వాగ్దానం. ఇశ్రాయేలులను ప్రోత్సహించి వారిని బలపరుచు నిమిత్తం సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడని దావీదు ఇక్కడ తెలియపరుస్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసినది, సైన్యములకు అధిపతియగు యెహోవా నాకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు నాకు ఆశ్రయమై ఉన్నాడు అని ఎప్పుడైతే మనం ఆత్మతో, సత్యముతో, విశ్వాసముతో చెప్పడం అనేది జరగగలుగుతుందో, దేవుని యొక్క శక్తి మన మీదికి దిగిరావడం అనేది జరుగుతుంది. ఆయన మనతో ఉండుటను బట్టే ఈరోజు అది మనకు గొప్ప ధన్యతగా మనము భావించవలసిన వారమై ఉంటున్నాము. మన యొక్క దేవాతి దేవుని యొక్క నామము సైన్యములకు అధిపతియగు యెహోవా. పరిశుద్ధ గ్రంథమందు మన దేవునికి ఎన్నో బిరుదులు పెట్టబడి ఉంటున్నాయి. ప్రతి పేరు కూడా బలము గల వాగ్దానాలను సూచించుచూ ఉంటున్నాయి. యెహోవా నామము బలమైన దుర్గం, అది మన ఆశ్రయం, అది మనకు జయాన్ని తెచ్చిపెట్టేటువంటి గొప్ప నామం. ఇక్కడ మనము గ్రహించవలసిన విషయం, మన ప్రభువును అల్ఫా ఒమేగా అని పిలుస్తూ ఉంటున్నాము. ఆయన మన కోసము సమస్తమును చేయు యెహోవా ఈరేగా ఉంటున్నాడు. మన వ్యాధులను స్వస్థపరుచు యెహోవా రాఫాగా ఉన్నాడు. మన పక్షమున ధ్వజమెత్తు యెహోవా నిస్సీగా ఉంటున్నాడు. మనను పరిశుద్ధపరుచు యెహోవా మగ్గదేసుగా ఉన్నాడు. మనకు సమాధానము కలుగచేయు యెహోవా షాలేముగా ఉంటున్నాడు.
సైన్యములకు అధిపతిగా యెహోవా సబయోతుగా మనకుంటున్నాడు. మహిమతో మనల్ని నడిపించుచు పచ్చిక గల చోట్ల పరుండబెట్టు యెహోవా రాయిగా మనకుంటున్నాడు. మనకు నీతిని కలుగచేయు యెహోవా టిస్కేనుగా మనకుంటున్నాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఆయన పేరు సైన్యములకు అధిపతి. మన ప్రభువు సైన్యములకు అధిపతిగా మనతో కూడా ఉండడం అనేది ఎంత గొప్ప ఆదరణ మనము పొందుచున్నామో అది మనం గ్రహించాలి. పరిశుద్ధపు యొక్క గ్రంథమందు మనము చూడగలిగితే సైన్యములకు అధిపతి అనేటువంటి ఈ పేరు 281 సార్లు మన కనబడుతూ ఉంది బైబిల్ గ్రంథంలో. ఆ పదము మన హృదయమందు మారు మ్రోగవలననేదే దేవుని యొక్క చిత్తం. సైన్యములకు అధిపతి ఎలా ఉండునని మనం ఆలోచించడమే జరగగలిగితే, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము అని దేవాతి దేవుడే సెలవివ్వగలిగాడు. అటువంటి మహా గొప్ప దేవుడైనటువంటి నిజదేవుడు, లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు మన కుటుంబానికి ఈ రోజున ఆయన దైవంగా ఉండడం ఇది మన జీవితానికి ఎంతో అతిశయ కారణం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవుడు ఎప్పుడూ కానీ ఆయన మనల్ని విడిచి మనకు దూరముగా ఉండేటువంటి దేవుడు మాత్రం కానే కాదు. ఎవరైతే ఆయనకు నిజముగా మొరపెట్టడం జరగగలుగుతుందో వారందరికీ కూడా మన దేవుడు సమీపముగా ఉండి మనకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా దేవుడు నెరవేర్చి మనలను బలపరిచి నడిపించినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజున దేవుని యొక్క కృప మీ మీద ఉంటున్నది కాబట్టే ఈరోజు వరకు ఆ దేవాతి దేవుని ద్వారా ఎంతో ఆదరణ పొందుతూ ధైర్య సాహసాలతో ముందుకు నడిచేటువంటి ఆ గొప్ప భవిష్యత్తును దేవుడు అనుగ్రహించటానికి మంచి మనస్సు కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన.
పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ఈ సమయమందు తండ్రి మీరు మాకిచ్చిన శ్రేష్టమైనటువంటి తండ్రి, విలువైనటువంటి నా తండ్రి వాగ్దానముతో కూడిన మీ మాటలకై స్తోత్రాలు. మా జీవితం ఎల్లప్పుడూ కూడా తండ్రి మీ మీద, మీ వాగ్దానాల మీద మేము ఆనుకొని సాగిపోతూ ప్రతి వాగ్దానము కూడా మా పట్ల సంపూర్ణముగా నెరవేర్పులోనికి వచ్చు రీతిగా తండ్రి మీరే సహాయం చేయమని నా తండ్రి ప్రార్థిస్తున్నా. మాలో యోగ్యత ఉండినా యోగ్యత లేకపోయినా మీ కృప అనేది మా మీద ఉంటున్నది కాబట్టే, అదే మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తుంటున్నది కాబట్టే ఈ రోజున మా యొక్క జీవితంలో మాకున్న ధైర్యాన్ని ఎక్కడ కానీ మేము విడిచిపెట్టం. ఇటువంటి శ్రేష్టమైనటువంటి తండ్రి అనుభూతిలో నా తండ్రి మమ్మల్ని మీ నివసింపచేసినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.